కాంగ్రెస్ పార్టీ నుంచి సారపాక సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిషోర్ నాయక్ 1వ వార్డులో ప్రచారాన్ని అఖిలపక్ష నాయకులైనటువంటి కాంగ్రెస్, టీడీపీ, సిపిఐ నాయకులతో 1వ వార్డులో 1వ వార్డు అభ్యర్థితో ప్రచారం చేపట్టారు. ప్రచారంలో భాగంగా ముందుగా పాత సారపాక గ్రామంలో ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకొని ముత్యాలమ్మ తల్లి దీవెనలతో అడుగులు వేశారు. 1వ వార్డు స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలికారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయని, ముఖ్యంగా పేదలకు సన్నబియ్యం, 500కే గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇల్లు, ఉచిత విద్యుత్, ఉచిత బస్సు పథకాలను ప్రవేశపెట్టి పేద ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం చేరువైందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అభ్యర్థితోనే సారపాక అభివృద్ధి చెందుతుందని, కాంగ్రెస్ అభ్యర్థి కిషోర్ నాయక్ ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని తెలుపుతున్నారు 1వ వార్డు స్థానిక ప్రజలు.
మాకు ఇల్లు వచ్చింది. మాకు అన్ని సహకారం అన్ని బాగానే అందాయి. ఇప్పుడు స్లాబ్ ఇల్లు కూడా మొత్తం పడిపోయింది. శ్రీమతి గవర్నర్ రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయాలని కోరుకుంటున్నాం మేము.
శ్రీ కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో మేజర్ పంచాయతీ. ఈ మేజర్ పంచాయతీలో ఏ వీధికి పోయినా కానీ కాంగ్రెస్ అభ్యర్థికి మంచి ఆదరణ ఉంది. టీడీపీ, సిపిఐ మిత్రపక్షాలన్నీ కూడా ఆ రోజు ఎమ్మెల్యే గారు సారథ్యంలో ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది, ఎంపీని గెలిపించుకోవడం జరిగింది, ఎమ్మెల్సీని గెలిపించుకోవడం జరిగింది. ఆ విధంగానే మిత్రపక్షాలు అందరం కలిసి కూడా సారపాక సర్పంచ్ని గెలిపించి మా ఎమ్మెల్యే గారికి గిఫ్ట్గా తీసుకుపోయి వార్డు నెంబర్లని సర్పంచ్ని ఇస్తామని మనం చేసుకుంటున్నాం. మిత్రపక్షాల నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా.
పాయం గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం, మిత్రపక్షాల ఐక్యత, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.